SS TV news కు స్వాగతం.
పల్నాడు జిల్లా చేజర్లలో వైఎస్సార్ సంక్రాంతి గ్రామీణ ముగ్గుల పోటీలు బుధవారం పండుగ వాతావరణంలో ప్రారంభమయ్యాయి. రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు సత్తెనపల్లి నియోజకవర్గ స్థాయిలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతులతో పాటు గెలుపొందిన వారికి బహుమతులు, అలాగే చివరి రోజు సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరయ్యే వారికి లక్కీ డ్రా ద్వారా విలువైన బహుమతులు ఇవ్వనున్నారు. చేజర్ల గ్రామంలో సుమారు 70 మందికి పైగా మహిళలు రంగవల్లులు తీర్చిదిద్దారు. తీర్చిదిద్దిన రంగవల్లుల్లో ఐదింటిని గ్రామ స్థాయికి ఎంపిక చేశారు. ఈ ఊరి వెంకటరమణ, గంజనబోయిన నీలమ్మ, గజ్జల రజని, తురక నాగమణి, పమ్మి వెంకాయమ్మలు వరుసగా 5 బహుమతులకు ఎంపికయ్యారు. సర్పంచ్ బొడ్లపాటి కృష్ణకుమారి, ఎంపీటీసీ సభ్యుడు బొడ్లపాటి వెంకటరెడ్డి, బొడ్లపాటి భాస్కర్ రెడ్డిలు ఏర్పాట్లు పర్యవేక్షించారు.